శ్రావణ మాసంలో చేసుకునే మంగళ గౌరీ వ్రతం విశిష్టత ఏంటి, ఎలా చేసుకోవాలి? తెలుగు మాసాల్లో ఎంతో శుభప్రదమైనది శ్రావణ మాసమని ఈ నెలలో వచ్చే 4 సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. అలాగే జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, పోలాల అమావాస్య ఇలా అనేక పర్వదినాలు, పండగలతో హిందువులు ఈ నెలలో ఆధ్యాత్మిక జీవనం సాగిస్తారు. బంగారం, వెండితో పాటు వస్త్రాలు కొనుగోలు చేయడానికి ఇది శుభప్రదమైన మాసమని చెప్పారు. పెళ్లి కాని వారు మంచి భర్త కోసం నోములు, వ్రతాలు చేయడానికి ఈ నెలలోనే సన్నద్ధమవుతారు. గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పసుపు రాసి కుంకుమ, బియ్యం పిండితో పెట్టిన ముగ్గులతో అలంకరించిన గడపలతో ప్రతి ఇల్లు సందడిగా ఒక విధమైన లక్ష్మీకళ ఉట్టిపడుతూ ఉంటుంది. శ్రావణమాసంలో వచ్చే 4 సోమవారాలు శివభక్తులు ఉపవాసాలుంటారు. దీక్షతో ఉపవాసం ఉండి శివుడికి అభిషేకం, రుద్రాభిషేకం చేస్తారు. పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే ఐదవతనం కలకాలం నిలుస్తుందని భక్తుల నమ్మకమకం. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారద మునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించినది మంగళగౌరీ వ్రత కథ. పూజా విధానం, మంగళగౌరీ వ్రత విధానం. మంగళగౌరీదేవి కటాక్షం ఏ స్త్రీలపై ఉంటుందో వారికి వైధవ్య బాధ ఉండదు. సర్వవిధ సౌభాగ్యాలతో వారు అలరారుతుంటారు. అందుకే పెళ్లైన ప్రతి మహిళ శ్రావణ మంగళవారాల నోము నోచుకోవడం అనాదిగా వస్తోంది. పసుపు, కుంకుమ, పూలు, సుగంధ ద్రవ్యాలు, ఆవునేతిలో మంగళగౌరి ఉంటుంది. అందుకే వాటినన్నింటినీ ఈ వ్రతానికి ఇవన్నీ తప్పకుండా వాడతారు. ఈ వ్రతాన్ని శ్రావణమాసంలో వచ్చే మంగళవారాలలో చేస్తారు. కొత్తగా పెళ్లి అయిన స్త్రీలతో మంగళగౌరి వ్రతాన్ని చేయిస్తారు. ఈ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి మంగళగౌరి వ్రతానికి కావలసిన పూలు, పళ్ళు, శనగలు, నానపెట్టినవి, పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు మొదలైన సామగ్రిని సమకూర్చుకోవాలి. పసుపు రాసిన దారానికి పువ్వులు, మాచుపత్రి కాని దమనం కాని కట్టి తోరణాలు తయారు చేస్తారు. వాటిని పూజ చేసేటప్పుడు గౌరీదేవి మీద పెట్టి పూజ అయిన తర్వాత ఒకటి గౌరీదేవికి ఉంచి 2 తీసి ఒకటి ముత్తైదువుకు వాయనంగా ఇస్తారు. వాయనం ఇచ్చినప్పుడు సౌభాగ్యప్రదాయిని శ్రావణ గౌరీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతేస అని అమ్మవారిని ఆరాధిస్తారు. భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో శ్రావణ మాసానికి అత్యంత ప్రాధాన్యముంది. నూతన వధువులు సౌభాగ్య సిద్ధి కోసం ఈ మాసంలోనే అమ్మలగన్న అమ్మ పెన్నిధులిచ్చడి కల్పవల్లి అయిన మంగళగౌరి varalakshmiviratham న్ని ఆచరించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. గౌరీదేవిని పూజిస్తే మంచి భర్త లభిస్తాడని పెళ్లి కాని కన్యలు విశ్వసిస్తారు. పాతివ్రత్య శక్తి కలిగినది పార్వతీదేవి.
పరమేశ్వరుని శరీరంలో అర్ధభాగం పొందిన అర్ధనారీశ్వరి. శ్రావణ మంగళవారం గౌరీ పూజ చేసేవారికి సౌభాగ్యం కలుగుతుందని, ఇష్టకామ్యార్థసిద్ధి ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.